రేపు ఆఖరు కార్తీక బుధవారం రోజు సాయంత్రం 4:30 నుండి 5:30 మధ్యలో 5 రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే చాలు, 5 కోట్ల రూపాయల అప్పు ఉన్నా సరే తీరిపోతుంది. మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మీరే 5 కోట్ల అప్పు ఇచ్చే స్థాయికి వెళ్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ నవ సమాజంలో చాలామంది అప్పుల బాధల వలన సతమతమైపోతూ ఉన్నారు. ఫస్ట్ మామూలుగా అప్పు తీసుకుంటారు. ఏముంది, చిన్న అప్పే కదా, తీర్చేయవచ్చులే అనుకుంటారు. కానీ ఎన్ని నెలలు సంవత్సరాలు గడిచినా ఆ అప్పును తీర్చలేరు. అప్పులకు వడ్డీల మీద వడ్డీలు సంవత్సరాల కొద్దీ కడుతూనే ఉంటారు. కానీ ఆ అప్పులు తీర్చడం అసాధ్యంగా మారుతుంది. ఇలా అప్పుల వలన బాధపడేవారు కార్తీక బుధవారం రోజు 5 రూపాయలతో ఒక పరిహారం చేస్తే చాలు, అప్పులన్నీ కూడా పోతాయని, తీరిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. 5 రూపాయల బిళ్ళ ఉంటే చాలు ఈ పరిహారం చేసుకోవచ్చు. 5 రూపాయల బిళ్ళ ఉంటే ధనమే, అంటే లక్ష్మీదేవి స్వరూపమే. అప్పుల వలన చాలామంది బాధపడిపోతూ ఉంటారు. కానీ ఆ అప్పుల నుండి బయటపడి సంతోషంగా జీవించాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. 5 రూపాయల బిళ్ళ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. 5 రూపాయలతో కార్తీక బుధవారం రోజు ఈ చిన్న పనిని చేస్తే అప్పుల నుండి బయటపడి మీరు కూడా అప్పులిచ్చే స్టేజ్కి వెళ్తారని సిద్ధశాస్త్రం చెప్తుంది. మరి కార్తీక బుధవారం రోజు 5 రూపాయల బిళ్ళతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు దైవం మీద ఆధారపడితే ఏం జరుగుతుందో తెలిపే కథను విందాం. దైవాన్ని నమ్మిన వాడికి అదృష్టం తలుపు తడుతుంది. అదృష్టవంతులు మాత్రమే దైవాన్ని ఆశ్రయిస్తారు. అదృష్టవంతుణ్ణి ఎవ్వరూ చెడగొట్టలేరు. మానవులను పొగుడుతూ దైవాన్ని తక్కువగా చూసే దురదృష్టవంతుణ్ణి ఎవ్వరూ బాగు చేయలేరు. అందుకు ఉదాహరణే ఈ కథ. పూర్వం ఒక రాజుగారి కొలువులో ఇద్దరు పురోహితులు ఉండేవారు. అందులో ఒకరి పేరు దైవాధీనం. ఈ దైవాధీనం జగత్ సర్వం అని నమ్మినవాడు. జగత్తంతా దేవుని ఆధీనమే, ఆయన సంకల్పం చేత నడుస్తున్నది అని నమ్మేవాడు కనుక ఆయనకు ఆ పేరు వచ్చింది. రెండో వాని పేరు రాజాధీనం. ఈ రాజాధీనం రాజుగారి పరిపాలన బాగా ఉందని, అందుకే ప్రజలంతా సుఖంగా ఉన్నారని నమ్మేవాడు కనుక ఇతనికి రాజాధీనం అనే పేరు వచ్చింది. రాజుగారి మెప్పు పొంది ఇతను అప్పుడప్పుడు రాజ బహుమానం అందుకునేవాడు. ఒకరోజు రాజుగారికి రాజాధీనం గారిని సువర్ణ వజ్ర వైడూర్యాలతో సత్కరించాలని కోరిక కలిగింది. అది ఎవరికీ తెలియకుండా రహస్యంగా చేయాలని భావించాడు. ఒక గుమ్మడికాయను తెప్పించి దానికి కన్నం పెట్టించి అందులో వజ్ర వైడూర్య రత్న మాణిక్య సువర్ణాలను అందులో నిక్షేపం చేసి రాజాధీనం గారికి సదక్షిణంగా దానం చేశాడు. ఆయన దాన్ని ఇంటికి తీసుకుపోతూ దీన్ని అమ్మేసి డబ్బులు తీసుకుంటే మంచిది అని ఆలోచించాడు.
ఆలోచన వచ్చిన వెంటనే ఒక శెట్టిగారికి గుమ్మడికాయ అమ్మి ఆయన ఇచ్చిన పావలా డబ్బులు తీసుకుని ఇంటికి వెళ్ళాడు. ఆ కాయను కొన్న శెట్టిగారికి ఒక ఆలోచన వచ్చింది. గుమ్మడికాయ దొరికింది, పితృదేవతల పేరుతో దాన్ని దానం చేస్తే పుణ్యం అని పెద్దలు అంటారు. ఎవరైనా భగవద్భక్తి పారాయణులైన వారికి దానం చేస్తాను అనుకున్నాడు శెట్టి. అప్పుడే అనుకోకుండా దైవాధీనం గారు అటు వెళ్తూ కనిపించారు. శెట్టిగారు ఆయనను ఇంటికి ఆహ్వానించి దక్షిణతో సహా కూష్మాండ దానం చేశారు. దైవాధీనం ఆ దానం స్వీకరించి గుమ్మడికాయ తీసుకుని ఇంటికి వెళ్ళాడు. దైవాధీనం గారి భార్య భర్త తెచ్చిన గుమ్మడికాయను భర్త చేత పగలగొట్టించింది. ఎందుకంటే ఆడవాళ్ళు గుమ్మడికాయ పగలగొట్టరాదని ఆచారం కదా, అందుచేత భర్త చేత గుమ్మడికాయను పగలగొట్టించింది. అలా పగలగొట్టగానే దైవాధీనం దంపతులకు అందులో వజ్రవైడూర్య మరకత మాణిక్య సువర్ణాలు కనిపించాయి. ఇదంతా దైవలీలగా ఆయన భావించి పరమేశ్వరునికి కృతజ్ఞత తెలిపాడు. మర్నాడు రాజాధీనం రాజదర్శనానికి వెళ్ళాడు. అప్పుడు ఆయన్ని గుమ్మడికాయ కూర తిన్నావా అని రాజుగారు అడిగాడు. దానికి ఆయన ఆహా ఓహో అద్భుతం అని బొంకారు. ఇక రాజుగారికి గుమ్మడికాయ ఆయన ఇంటికి చేరలేదని అర్థమైంది. ఒళ్ళు మండింది. గట్టిగా అడిగి రాజు నిజం తెలుసుకున్నాడు. జరిగింది తెలుసుకుని శెట్టిని పిలిచి అడిగితే డబ్బు ఇచ్చి దాన్ని కొన్నానని, దైవాధీనం గారికి దానం చేశానని చెప్పాడు. తాను ఒకటి తలిస్తే దైవం ఇంకోలాగా చేశాడేమిటి అని రాజుగారు ఆలోచించుకున్నాడు. మరోసారి ఒక సంచిలో ధనాన్ని మూట కట్టించి రాజాధీనం గారు వచ్చే దారిలో పెట్టి భటుణ్ణి కనిపించకుండా దాక్కుని ఏం జరుగుతుందో చూస్తూ ఉండమన్నాడు. రాజాధీనం నడిచి వస్తూ దాన్ని గమనించకుండా వెళ్ళిపోయాడు. భటుడు రాజుగారికి విషయం తెలిపాడు. ఆయన మళ్ళీ ఆశ్చర్యంలో మునిగాడు. రాజాధీనాన్ని పిలిపించి ఆ మూటను ఎందుకు చూడలేదని అడిగాడు. దానికి అతడు రోజూ వెళ్ళే దారే కదా, కళ్ళు మూసుకొని వెళ్ళలేనా అని అక్కడికి రాగానే అనిపించిందని, అందుకని కళ్ళు మూసుకొని వెళ్ళా అని బదులు చెప్పాడు. అప్పుడు రాజుకు అర్థమైంది, తాను ఒకటి తలిస్తే దైవం ఇంకొకటి తలుస్తుంది అని. దైవాన్ని నమ్మిన వాడికే అదృష్టం తలుపు తడుతుంది అని ఈ కథ ద్వారా గ్రహించుకోవాలి. ఇక వీడియోలోకి వస్తే, ధనంతో పరిహారం చేస్తే ఆ ధనమే మన వద్దకు అట్రాక్ట్ అవుతుందని సిద్ధశాస్త్రం చెప్తుంది. ఆ ప్రకారంగా 5 రూపాయలతో కార్తీక బుధవారం రోజు ఒక చిన్న పనిని చేస్తే కోట్ల రూపాయలు మీ వైపు ఆకర్షింపబడతాయని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు.
అసలు ఏం చేయాలి అంటే, ఎవరైతే ధన సమస్యలతో, అప్పుల బాధలతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారు కార్తీక బుధవారం రోజు సాయంత్రం ఎగ్జాక్ట్గా 4:30 నుండి 6:30 మధ్యలో ఒక 5 రూపాయల కాయిన్ని తీసుకోండి. గోల్డ్ కలర్లో ఉండేది కానీ లేదా నార్మల్గా ఉండే 5 రూపాయల కాయిన్ని కానీ తీసుకోండి. తీసుకొని ఆ కాయిన్ని ఒక తెల్లటి పేపర్లో పెట్టి చిన్న పొట్లంలాగా కట్టండి. ఈ పొట్లాన్ని ఒక ప్లేట్లో పెట్టండి. పెట్టాక ఈ ప్లేట్ను మీ పూజ గదిలో ఇష్టదైవం ముందు పెట్టి అక్షింతలు, పసుపు, కుంకుమలతో 5 రూపాయల కాయిన్ని ఉన్న పొట్లాన్ని పూజించండి. పూజించేటప్పుడు ఓం శ్రీం ఓం అనే మంత్రాన్ని జపించండి. అలా ఈ మంత్రాన్ని 11 సార్లు జపించి పసుపు, కుంకుమ, అక్షింతలను సమర్పించండి. ఆ తర్వాత మీకు ఉన్న అప్పుల సమస్యలన్నీ కూడా పోవాలని, మీరే అప్పులిచ్చే స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరికను చెప్పుకోండి. ఆ ప్లేట్ను ఆ రోజంతా కదపకుండా అలా వదిలివేయండి. మళ్ళీ మరునాడు ఉదయం స్నానం చేసుకుని పూజగదిలోనికి వెళ్ళి ప్లేట్లో పెట్టిన 5 రూపాయల కాయిన్ని పేపర్తో సహా తీసుకుని వెళ్ళి ఎవరైనా సరే అడుక్కునే వారికి మనస్ఫూర్తిగా ఇచ్చేయండి. మీకు ఎంత పెద్ద అప్పుల సమస్యలు ఉన్నా 100% తీరిపోతాయి. మీరే డబ్బులిచ్చే స్థాయికి వెళ్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి అప్పుల బాధలు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా కార్తీక బుధవారం రోజు 5 రూపాయలతో ఈ పరిహారం చేసి అప్పుల సమస్యలను దూరం చేసుకుని ఆనందంగా జీవించండి. మీరు అదృష్టవంతులుగా అవ్వాలి అని అనుకుంటున్నారా? అయితే బుధవారం రోజు ఈ ఆకును కాల్చి చూడండి. మీరు తప్పకుండా అదృష్టం కలిసి వస్తుంది. మరి బుధవారం రోజు ఈ పరిహారం చేసుకున్నట్లయితే సిరుల వర్షం మీ ఇంట కురుస్తుంది. అయితే ఆ ఆకు ఏమిటో, ఏమి చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పరిహారం చేయడానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు అవసరం లేదు. మన ఇంట్లో ఉండే ఆకులతోనే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారానికి కావలసినవి కర్పూరము, కరివేపాకు మరియు ఏదైనా ఒక పచ్చిగడ్డి లేదా కొత్తిమీర, అంటే పచ్చటి రంగులో ఉండే ఆకుకూరలు ఈ పరిహారానికి కావాలి. మన అందరికీ తెలిసిన విషయం ఏమిటి అంటే కరివేపాకును లక్ష్మీదేవిగా భావిస్తారు. అందుకే ఈ పరిహారానికి కరివేపాకును వాడుతూ ఉన్నాము. అలాగే కర్పూరం అనేది ఈ పరిహారంలో రెండవ ముఖ్యమైన వస్తువు. కర్పూరం దేవునికి హారతి ఇవ్వడానికి ఉపయోగిస్తాము. కర్పూర హారతి విశిష్టత: దైవ దర్శనం కోసం, ఆయన అనుగ్రహం కోసం అందరూ ఆలయాలకు వెళ్తూ ఉంటారు. పూజ పూర్తయిపోయిన తర్వాత స్వామివారికి చూపించిన హారతిని కళ్లకు అద్దుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తూ ఉంటారు. అయితే పూజ పూర్తయిపోయిన తర్వాత దైవానికి కర్పూర హారతి ఎందుకు ఇస్తారనే సందేహం చాలామందిలో తలెత్తుతూ ఉంటుంది.
పూర్వం దేవాలయాల్లోని గర్భాశయాల్లో దీపారాధన వెలుగులో మాత్రమే మూలమూర్తి కనిపిస్తూ ఉండేది. అందువలన దైవ దర్శనం కోసం వచ్చిన భక్తులకు మూలమూర్తి రూపం, అలంకారం కనిపించాలనే ఉద్దేశంతో హారతి ఇచ్చేవారు. హారతిని మూలమూర్తికి దగ్గరగా ఎదురుగా ఉంచి 3 సార్లు శిరస్సు నుంచి పాదాల వరకు గుండ్రంగా తిప్పటంలోని ఉద్దేశం ఇదే. హారతి వెలుగులో దైవం యొక్క రూపాన్ని చూసి తరించిన భక్తులు ఆ రూపాన్ని మనసులో ముద్రించుకుని తరిస్తూ ఉంటారు. ఇక కర్పూరానికి రూపం, రంగు, గుణం వంటివి ఉన్నాయి. అది ఆ రూపాన్ని, రంగును, గుణాన్ని దైవసేవలో వదిలి ఆయనలో కలిసిపోతుంది. భగవంతుని సేవకు జీవితాన్ని అంకితం చేయాలనే విషయాన్ని సమస్త మానవాళికి చాటి చెప్తోంది. రూపం, గుణం, లక్షణం, జీవితం ఇవన్నీ కూడా భగవంతుని ప్రసాదాలని, నేను నాది అనే అహంకారానికి పోకుండా వాటిని భగవంతుడి సేవకే అర్పించాలనే సత్యాన్ని స్పష్టం చేస్తోంది. అందుకే కర్పూర హారతి అంతటి ప్రత్యేకతను, అనంతమైన విశిష్టతను సొంతం చేసుకుంటుంది. అలాగే ఈరోజు పచ్చిగడ్డిని కానీ, పచ్చని ఆకుకూరలను కానీ, కొత్తిమీర కానీ ఆవుకు తినిపించాలి. ఎందుకంటే ఆవు కూడా లక్ష్మీదేవి స్వరూపమే. ప్రతి బుధవారం ఆవుకు పచ్చిగడ్డి తినిపించటం వలన ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు మీ మీద ఉంటాయి. ఇక్కడ ఈ పరిహారం ఎలా చేయాలో కూడా తెలుసుకుందాం. ముందుగా ఒక గ్లాస్ మంచినీళ్ళు తీసుకొని అందులో ఒక కరివేపాకు రెబ్బకు ఎన్ని ఆకులైతే ఉంటాయో ఆ ఆకులన్నీ కూడా ఆ గ్లాసులో వేయాలి. ముందుగానే కరివేపాకు ఆకులను కడగాలి. ఆ తర్వాత ఆ గ్లాసును మీ ఇంట్లో ఏదో ఒక గదిలో ఉత్తర దిక్కులో పెట్టండి. ఈ విధంగా చేయటం వలన ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉంటుంది. ఈ పరిహారం బుధవారం రోజున చేయటం వలన మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఆ గ్లాసును బుధవారం రోజంతా కూడా అలా ఉంచేసి గురువారం రోజు తెల్లవారుజామునే లేచి ఏదైనా మొక్కల దగ్గర పోసేయండి. ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉన్న దరిద్రమంతా కూడా పోయి అదృష్టం కలుగుతుంది. ఇంకొక పరిహారం ఏమిటి అంటే మీరు 5 కానీ 6 కానీ కరివేపాకు ఆకులు తీసుకోండి. అలాగే కర్పూరం తీసుకోండి. ఒక రాగి ప్లేట్ తీసుకొని అందులో కర్పూరం ఉంచి ఆ కర్పూరంపై 5 కరివేపాకులు వేయాలి. ఇలా వేసిన తర్వాత ఆ కర్పూరాన్ని వెలిగించాలి. ఇలా ప్రతి బుధవారం స్నానం చేసిన తర్వాత చేయండి. ఖచ్చితంగా మీ జాతకం మారుతుంది. అలాగే అదృష్టం మీకు వరిస్తుంది. ఇలా కర్పూరం వెలిగించిన తర్వాత ఆ కరివేపాకు ఆకులను మసి అయిపోతాయి కదా, ఆ మసిని డస్ట్బిన్లో వేసేయాలి. ఈ పరిహారాలను మీరు ముఖ్యంగా బుధవారం రోజునే ఆచరించాలి. ఎవరైనా చేసుకోవచ్చు ఈ పరిహారం. ఒకవేళ ఆడవారు ఈ పరిహారం చేసేటట్లయితే నెలసరి సమయంలో అస్సలు ఈ పరిహారం చేయకూడదు. ఈ పరిహారం ప్రతి బుధవారం చేయటం వల్ల మీకు బుధగ్రహం యొక్క బలం ఉంటుంది. జాతకం అనేది మీ చేతులతో మీరు మార్చుకోగలుగుతారు. అదృష్టం మిమ్ములను వరిస్తుంది. ఈ విధమైన పరిహారాలు చేసి సిరి సంపదలను మీ సొంతం చేసుకోవచ్చు.